నమస్తే, welcome to filmibeat. నేను మీ అనుష. భారతీయ సినిమాపై అమెరికా అధ్యక్షుడి దెబ్బ, trump నిర్ణయాలతో నష్టాల్లో కూరుకుపోనున్న indian cinema. Trump ఇదంతా చేస్తోంది ఎవరి కోసం? trump నిర్ణయాలపై టాలీవుడ్ నిర్మాతల స్పందన ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అమెరికా చలనచిత్ర పరిశ్రమను కాపాడటం కోసం విదేశాల్లో రూపొందిన సినిమాల మీద వంద శాతం పన్ను విధించాలని అమెరికా అధ్యక్షుడు donald trump సంచలన నిర్ణయం తీసుకున్న సంగతి మనకు తెలుసు. ఇక ఇతర దేశాల సినీ నిర్మాతలకు మంచి ఆఫర్లు ఇస్తుండటంతో హాలీవుడ్ వేగంగా చచ్చిపోతోందని trump తన ట్రూత్ సోషల్ వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. విదేశీ సినిమాలు అమెరికా సంస్కృతిని దెబ్బతీసే కుట్రలో భాగమని ఆరోపిస్తూ దీన్ని జాతీయ భద్రతా సమస్యగా అభివర్ణించారు donald trump. విదేశీ సినిమాలపై భారీగా పన్ను విధించే ప్రక్రియను ప్రారంభించాలని వాణిజ్య శాఖ అమెరికా వాణిజ్య ప్రతినిధికి ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక trump నిర్ణయం మీద ప్రముఖ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు స్పందించారు. అమెరికాలో ఇన్నాళ్లుగా ఫ్రీ ట్రేడింగ్ చేస్తూ వస్తున్న మనకు ఎప్పుడూ ఎలాంటి ఆంక్షలు ఉండేవి కావు. కానీ ఇప్పుడు trump మాత్రం కొత్త కొత్త ఆంక్షలన్నీ పెడుతున్నారు. అయితే ఆయన తన దేశం గురించి ఆలోచిస్తున్నారు, అక్కడి వారి కోసం మాత్రమే ఆలోచిస్తున్నారు. అందుకే అక్కడ ఎకానమీ పెంచుకునేందుకు ఇలా ఇతరుల మీద ట్యాక్సులు పెంచేస్తున్నారు. trump నిర్ణయాలతో మన అందరికీ నష్టమే వాటిల్లుతుంది. ఇలా సినిమాల మీద కూడా ఆయన వంద శాతం ట్యాక్స్ విధిస్తారని ఊహించలేదు అని సురేష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ని రోజులు ఫ్రీగా ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా ఇవ్వండని అడగలేం. కానీ ఇలా సడన్ గా చేస్తే అమెరికా ఎకానమీ కూడా దెబ్బతింటుంది కదా అని అక్కడి వారు కూడా చెబుతున్నారు. అసలు ఈ నిర్ణయాల్ని trump ఎప్పుడు అమల్లోకి తీసుకువస్తారో చూడాల్సి ఉంది అని సురేష్ బాబు చెప్పుకొచ్చారు. అంతేకాదు, అసలే ఇప్పుడు మనం హాలీవుడ్ను ఢీకొట్టే పనిలో ఉన్నాం. రాజమౌళి, మహేష్ బాబు చేస్తున్న S S M B twenty nine అంతర్జాతీయంగా భారీ ఎత్తున రిలీజ్ కానుంది. ఈ మూవీని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లోనే తీస్తున్నారు. ఈ చిత్రం కోసం హాలీవుడ్ టెక్నీషియన్లు కూడా పనిచేస్తున్నారు. మరి ఈ చిత్రానికి కూడా వంద శాతం ట్యాక్స్ విధిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో, ఆ సినిమాకు అమెరికాలో ఆర్థికంగా ఎలా కలిసొస్తుందో చూడాల్సి ఉంది. ఇక మన చిత్రాలకు అమెరికాలో మంచి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. మిలియన్ల డాలర్ల క్లబ్లో మన హీరోలు అదరగొట్టేస్తూ ఉంటారు. మరి ఈ నిర్ణయంతో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియడం లేదు. అయితే ఈ విషయంలో trump ఒక లాజిక్ మిస్ అయ్యారనే చెప్పాలి. నిజానికి అమెరికన్ సినిమాలు కష్టాల్లో ఉండటానికి కారణం విదేశీ పోటీ కాదని, సరికొత్త ఆలోచనల కొరత అనేది trump తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే హాలీవుడ్లో ఈ మధ్య కాలంలో సీక్వెల్లు, సూపర్ హీరోల కథలు, రీమేక్లు తప్ప కొత్తగా చెప్పుకోదగ్గ రీతిలో తీసిన సినిమాలు ఒక్కటి కూడా లేదని విమర్శకులు చెబుతున్నారు. ఇలా అధిక పన్నుల కారణంగా టికెట్ ధరలు పెరిగి ప్రేక్షకులు సినిమా చూడటమే కష్టమవుతుందని మరికొందరు భయపడుతున్నారు. అయితే నిజానికి ఈ పన్నుల కారణంగా ఎక్కువగా నష్టపోయేది భారతీయ సినిమా అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఉత్తర అమెరికాలో నివసిస్తున్న telugu cinema అభిమానుల కారణంగా అక్కడి నుంచి వృద్ధిని సాధించిన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఇప్పుడు trump నిర్ణయాలతో నష్టాల బాట పట్టడం ఖాయం. ఇప్పటికే అమెరికా వాణిజ్య శాఖ కార్యదర్శి హోవర్డ్ డబ్ల్యూ లుక్నిక్ ఈ పన్నులను అమలు చేయడానికి కృషి చేస్తున్నామని కన్ఫర్మ్ చేశారు.